INB news కి స్వాగతం. రైల్వే కోడూరు పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఆదివారం సాయంత్రం 10వ తరగతి ఇంటర్మీడియట్ యందు అత్యధిక మార్కులు సాధించిన శ్రీ ఆర్యవైశ్య విద్యార్థులకు 10వ తరగతి విద్యార్థులు తోతంశెట్టి వెంకట బాబేష్, కర్ణాటి జుహిత, కలువ షణ్ముఖ, సాయి కుమార్, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం కర్ణాటి చందన, బైషాని మమత, రాజా నవ్య, నక్షత్ర, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం గొర్రె లిఖిత, బైసాని జశ్వంత్ కుమార్, మురహరి రిషిత, చెక్క దీప్నిత, కాకుమణి జస్వంతి, గంగిశెట్టి హేమంత్, కొత్త జోయ, సాహిత్, జయం తేజశ్రీ, కామశెట్టి జశ్వంత్ కుమార్ వీరికి రైల్వే కోడూరు వాసవి క్లబ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు బహుమతి, మెమంటో, చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరులోని ఆర్యవైశ్యులు, వాసవి క్లబ్, వనితా క్లబ్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Intermediate first year. Congratulation మా, మీ పాపకు చెప్పండి. Next name.
వాళ్ళ మార్కులు చెప్పినప్పుడు కొంచెం ఎంకరేజ్.
మా గురువు ఆయన.
ఇక్కడ చూడు శేఖరా.
మీరు డాక్టర్కి వెళ్తున్నారా, ఇంజనీరింగ్ వెళ్తున్నారా, చార్టెడ్ అకౌంటెంట్సా, లేకపోతే మిగతా డిగ్రీకి వెళ్తున్నారా, ఇవన్నీ కూడా అక్కడ మీ యొక్క టాలెంట్ చూపించాలి. దాంట్లో మీరు ఎవరైతే క్యాంపస్ లో, ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ లో క్యాంపస్ సెలక్షన్ లోనే 1 క్రోర్ 2 క్రోర్ ప్యాకేజ్ లో కూడా ఇప్పుడు పిల్లలు సాలరీస్ వచ్చేస్తున్నారు ఒకేసారి డైరెక్ట్ క్యాంపస్ సెలక్షన్ లోనే. అలా మనం
అలాగే ఎవరైతే 90% మార్కులు వచ్చారో వాళ్ళని సభలో అభినందించాలా, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా మనం సన్మానం చేయాలని ఈ కార్యక్రమం పెట్టడం భావించాము. పిల్లలు ఎప్పుడైతే బాగా చదివి ప్రయోజకులు అవుతారో, మనకు ఎవరైతే వాసవి క్లబ్ లో మెంబర్లుగా ఉన్నారో వారు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని మనం నడుపుతున్నాం. ఫస్ట్ మన దాతలందరికీ ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుని కోరుకుంటున్నాం.